కలకత్తాలో వైద్యురాలిపై లైంగిక దాడి, హత్యకు నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన దేశవ్యాప్త బంద్ పిలుపులో భాగంగా సత్తుపల్లిపట్నంలో నిరసన ర్యాలీ కొనసాగింది. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, నర్సింగ్ స్టాఫ్, పారామెడికల్ స్టాఫ్, మొత్తం వైద్య సిబ్బంది నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. వైద్యులు ప్రభుత్వ, ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో తాత్కాలిక సేవలను నిలిపివేశారు. పీజీ రెండో సంవత్సరం చదువుతున్న లేడీ డాక్టర్ని పాశవికంగా లైంగిక దాడి జరిపి హత్య చేయటం హేయమైన చర్య అని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేక జీవోని తీసుకువచ్చి దాడులను అరికట్టాలని, దాడులు చేసేవారిపై త్వరితగతిన చర్యలు తీసుకొని శిక్షించేలా చట్టాలు తేవాలని, అప్పుడే భవిష్యత్తులో దాడులు జరగవని వైద్యులు అన్నారు.
అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. We want justice. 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 We want justice.
We want justice. We want justice. Justice.
వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడులు, గవర్నమెంట్ ఆసుపత్రులపై దాడుల్ని.
వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని, వైద్య సిబ్బందిపై దాడుల్ని
దాడులను అరికట్టాలి. మహిళలపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. వైద్య సిబ్బందిపై దాడులను అరికట్టాలి. We want justice.
ఈ నెల ఆగస్టు తొమ్మిదో తారీఖున మన కలకత్తాలోని ఆర్జీ కార్ హాస్పిటల్లో, గవర్నమెంట్ ఆసుపత్రిలో జరిగిన ఇన్సిడెంట్ గురించి డాక్టర్ డాక్టర్ గారు పల్మనరీ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న పీజీ డాక్టర్ గారిపై లైంగికంగా వేధింపు దాడులు జరిగి తనను మర్డర్ చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ భారతదేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో కూడా ఇలా స్లోగన్స్ ఇవ్వడము, నెక్స్ట్ మన మన వంతుగా మనం కృషి చేస్తేనే నెక్స్ట్ ఇలాంటి దాడులను అరికట్టడానికి ఉందని, దాంతో పాటు ఏంటంటే మెయిన్గా ప్రతి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ దాడులను అరికట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మనము మన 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 రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి వర్యులైనా కానీ, నెక్స్ట్ దేశానికి మన ప్రధానమంత్రి కానీ స్పెషల్ జీవోస్ తీసుకొచ్చి, స్పెషల్ చట్టాలను తీసుకొచ్చి ఇలా ఎవరైతే ఫ్యూచర్లో ఇంకా దాడులు చేసి ఇట్లా హేమమైన చర్యలు చేస్తారో వాళ్ళందరినీ తొందరగా ఖండి తొందరగా వాళ్ళని యాక్షన్ తీసుకొని within ten to fifteen days పదిహేను రోజుల్లోపు ఇలాంటి కేసులని తక్షణమే పరిష్కారం జరిగితే నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో కూడా ఎవరు ఇలాంటి దాడులు చేయకుండా అరికట్టడానికి ఛాన్స్ ఉంటుందని మేమందరం అనుకుంటా ఉన్నాం.
మహిళలపై జరుగుతున్న అన్యాయాలు ఎందుకని వచ్చారంటే, సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ కనీస రూములు కూడా లేవు, మాకు వసతులు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాము. దానిపై ఈ సిబ్బంది వచ్చే వాళ్ళు కూడా, పేషెంట్ అటెండర్స్ కూడా సిస్టర్ల మీద ఇష్టం వచ్చినట్టు గొడవలు చేయడం, కొట్టడం, డ్యూటీలో ఉన్న వాళ్ళపై చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. ఎన్నో ఇటు కరోనా టైంలో కూడా మేము ప్రాణాలను సైతం పెట్టి ఆ కుటుంబాలను వదులుకొని మేము సేవలు చేస్తాం. ఇప్పటికీ మేము అందరికీ సేవలు అందిస్తూనే ఉన్నాం. ఎవరిని ఏది కాదనుకుంటూ చూస్తున్నాం. ఏదో చిన్న మాటలకు వాటికి సిస్టర్ల పైన, డాక్టర్ల పైన గొడవలు, కొట్టడాలు ఇలాంటివి చేస్తే సర్వీస్లో చాలా కష్టమవుతుంది. ఇలాంటి వాళ్ళని సివియర్గా ఖండించాలి. మాకు కూడా జీవో ఉంది. ఉద్యోగం డ్యూటీలో ఉన్న వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకూడదు. డ్యూటీలో ఉండి కూడా మేము ఇలాంటి ఇబ్బందులు పడ్డామంటే చాలా కష్టంగా ఉంది. ముఖ్యంగా లేడీస్కి లేడీస్కి సరైన రూమ్స్ కానీ వాష్రూమ్స్ కానీ ఇవి కూడా చాలా మంది ఇది ఉంది. ఇప్పుడు మనం జరిగిన అక్కడ హత్య కూడా పాపం ఒక లేడీ డ్యూటీ చేస్తున్న స్టూడెంట్ని ఆమెను ఘోరంగా ఇది చేశారు. దానికి ఎవరు ఏ స్పందన తీసుకుంటారో వారిని వెంటనే అరెస్ట్ చేసి.